సో ఇదేంటంటే మనకి chinon chinon material వచ్చింది.
Multi purpose, multi colour chinon material లో సీక్వెన్స్ వర్క్, వర్క్ బ్లౌజ్
ఇది రా సిల్క్ మీద వర్క్ వచ్చింది. ఇది కూడా చినాన్ మెటీరియల్లోనే. ఇప్పుడు ఈ ఈ ఫ్యాబ్రిక్ మనకి చీరల్లో కూడా దొరుకుతుందండి. చాలా బాగుంది, క్వాలిటీ ఉందండి మెటీరియల్ కి చాలా. చూడండి లైనింగ్ కూడా పిచ్చిగా లేదు, సీక్వెన్స్ వర్క్, ఇట్లా జరీ వర్క్. ఇది కొంచెం సెమీ రా సిల్క్ లాంటి మెటీరియల్.
ఇలా semi raw
Jimmy Choo material లో ఫ్రంట్ అండ్ బ్యాక్ వీనెక్ కి ఇట్లా loop design తీసుకున్నారు.
hands available ma'am.
Collar peplum super ఉందండి. ఇది కూడా కాటన్ లైనింగ్ అండి. ఎంత క్వాలిటీ ఉందో మీరు చూడొచ్చు.
క్రేప్ మెటీరియల్ లో collar with butterfly hands.
So క్రియేటివిటీని బట్టి దీన్ని ఎలా అయినా వాడచ్చు. ఈ వీడియో చేస్తున్నందుకు మీ అందరూ నన్ను మెచ్చుకుంటారండి. సో బ్లౌజెస్ మనకి readymade blouses, three quality blouses seven ninety nine rupees మనకి ఇచ్చేస్తున్నారు. ఈ షాప్ వచ్చేసి Ayyappa Textiles, Secunderabad. మహంకాళి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, మెయిన్ టెంపుల్, బోనాలు అవన్నీ జరుగుతాయి కదా, ఆ టెంపుల్ బిల్డింగ్లోనే అమ్మవారి గుడి అటువైపున ఫేసింగ్ ఉంటుంది. జస్ట్ దాని వెనకాలనే ఉండే అయ్యప్ప టెక్స్టైల్ షాప్లో ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ సేల్ సందర్భంగా టూ థౌజండ్ ప్లస్ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సెవెన్ నైంటీ నైన్లో మనకి త్రీ బ్లౌజెస్ ఇస్తున్నారు. చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఎంత హెవీ వర్క్స్ ఉన్నాయో. అండ్ వీటికి లోపల కాటన్ లైనింగ్స్, జిమ్మిచూ వచ్చినవి, ఇలాంటి వర్క్ వచ్చినవి కానీ పట్టు sarees కి మ్యాచ్ అయ్యే బ్లౌజెస్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది వద్దు.
ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ చూపించాం. ఈచ్ డిజైన్లో మళ్ళీ మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకి August sixteenth, seventeenth, eighteenth, nineteenth, only four days మాత్రమే ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఉంటుంది. I'm so sorry for online viewers అండి, ఇది ఆఫ్లైన్ సేల్. డెఫినెట్గా విజిట్ చేయండి. ఇవి మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు, అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. Secunderabad ఏరియా అంటేనే అన్ని రకాల షాపింగ్స్ ఉంటాయి కదా. సో ఈ ఆఫర్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఇక్కడ నేను ఫిజికల్గా మీ క్వాలిటీ ప్రతిదీ చూపించేశాను. లైనింగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒకవేళ ఆన్లైన్లో ఉండే వాళ్ళు కొనాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్ని షాప్కి పంపించి తీసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. Hi ma'am, మన Adress చెప్తారా?
Hi ma'am. యా, మాది Ayyappa Textiles, Mahankali Temple, Secunderabad.
వెనక వైపున. Okay అండి. సో మన దగ్గర ఇప్పుడు ఆఫర్స్ ఏంటండి అసలు?
మేము మేము కస్టమర్స్ గురించి బంపర్ ఆఫర్ అండి. సెవెన్ నైన్టీ నైన్ కి three blouses, ninety nine కి three blouses.
okay, seven ninety నైన్కి three blouses. Okay okay so one by one start చేసేద్దాము.
Yeah
minimum seven ninety నైన్కి అయితే తీసుకోవాలి.
yeah seven ninety nine కి three blouses ma'am.
Okay
Thirty six ready size, thirty two to thirty eight adjustable size.
Okay
Work blouses ma'am, అన్ని ఫ్యాన్సీ బ్లౌజెస్ ఉన్నాయి, వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఓకే సో ఇక్కడ చూస్తే మార్జిన్స్ ఇలా ఉన్నాయండి.
యా, మార్జిన్ ఉంటుంది థర్టీ ఎయిట్ వరకు.
థర్టీ ఎయిట్ దాకా వీటిని తీసుకోవచ్చు. ప్లస్ సైజెస్ వరకు వేరే ఉన్నాయి.
ప్లస్ సైజ్ వేరే ఉన్నాయండి.
Okay ma'am. So ఇదైతే only for offline customers అండి.
Yeah, only offline customers.
<laughs>
Sixteen August sixteenth to nineteenth వరకు ma'am.
August sixteenth, seventeenth, eighteenth, nineteenth.
Sixteen and nineteen, four days.
Ma'am ఇది ఒకసారి బ్యాక్ కూడా చూపిస్తారు, colour నీట్గా అర్థమైద్ది దీని మీద.
Yeah yeah
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ అన్ని కలర్స్లో వచ్చింది కదండి.
yeah
ఇదన్నమాట వర్క్ అనేది, సీక్వెన్స్ వర్క్, ఇట్లా జరీ వర్క్. ఇది కొంచెం సెమీ రా సిల్క్ లాంటి మెటీరియల్.
ఇలా సెమీ రాసల్.
ఇదంతా ఎంబ్రాయిడరీ లైక్ జరీ వర్క్తో వచ్చిందండి. ఇది కూడా స్లీవ్ డీటెయిలింగ్ కూడా బాగుంది. నిజానికి ఒక ఎవరైనా బల్క్గా తీసుకొని ఇంటి దగ్గర అట్లా సేల్ చేసుకున్న ఒకటి ఫైవ్ హండ్రెడ్ పెట్టినా మంచిగా సేల్ అవుతుందండి.
యా, మంచి ఆఫర్ మ్యామ్.
Three blouses seven ninety nine.
Yeah,
Okay అండి.
సో ఈ డిజైన్లో మనకి ఇట్లా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఇది మళ్ళీ వేరే డిజైన్ మ్యామ్. అన్నిట్లో కలర్స్ అవైలబుల్ మ్యామ్.
ఇది ఇందాక దానికంటే ఇది ఫ్యాబ్రిక్ ఇంకా బాగుందండి. ఇలా స్టోన్ work వచ్చింది.
ఇది వేరే. Yeah, neck neck V V design వచ్చి V shape.
Yeah, V neck stone work ఇలా వచ్చేసింది. ఓకే
ఇది ఇది వేరే డిజైన్ మ్యామ్. ఇది సిల్వర్ వర్క్.
ఓకే, మనకి ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర?
Almost two two hundred designs ఉన్నాయి ma'am.
two hundred designs. మన వీడియోలో అన్ని చూపించకపోవచ్చు, కాకపోతే ఏంటంటే ఆఫ్లైనే కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు.
యా యా అన్ని చూపించలేను కదా.
క్వాలిటీ బ్లౌజెస్ అండి. ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఒక సేల్ అయితే పెడతారట, ఇలాగ బంపర్ సేల్.
యా,
వావ్, మంచిగా ఉంది క్వాలిటీ కూడా అండి. మామూలుగా అయితే ఒక్కో బ్లౌజ్ ఎంత ఉంటుంది ma'am?
ఇది self design ma'am, self design,
బాగుంది నీట్గా. సో మనది హోల్సేల్ షాపా రీటైల్ షాపా ma'am?
wholesale and retail ma'am.
రెండు ఉంటాయి మామూలుగా అయితే. సో ఇదైతే ఆఫర్ కాబట్టి any one can avail.
మంచి yeah, heavy heavy work black లో
Yeah, ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఫ్యాన్సీ బ్లౌజ్.
సో జిమ్మిచూనా ఇది మెటీరియల్?
యా, ఇది జిమిచు.
జిమ్మిచూ మెటీరియల్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ వీనెక్కి ఇట్లా లూప్ డిజైన్ తీసుకున్నారు.
హ్యాండ్స్ అవైలబుల్ మ్యామ్, అన్నిటికీ hands available.
ఓ Okay, sleeves కూడా బాగున్నాయి, నైస్.
ఎల్బో వరకు ఉంటుంది.
అసలు దీనికి లైనింగ్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైజా?
Yeah, same price, any seven ninety nine three blouses,
So any three blouses seven seven ninety nine. Super, ఎంత బాగుందండి చీర. ఇప్పుడు సీజన్ నడుస్తుంది కదా, మన దగ్గర చాలా చీరలు సేల్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇలాంటి బ్లౌజులు మ్యాచ్అప్ చేసేసి మీరు సేల్ చేసుకోవచ్చు. విజిట్ చేయండి. ఫోర్ డేస్ అయితే ఆఫర్స్ ఉంటాయి. ఈ ఫోర్ డేస్లో మీ cheeralu పట్టుకొచ్చి కావాల్సిన బ్లౌజులు సెలెక్ట్ చేసుకు వెళ్ళిపోవచ్చండి. అక్కడ చూడొచ్చు మీరు స్టాక్, అదంతా కూడా స్టాకేనండి. అండ్ ఇక్కడ చూస్తున్న ఇదంతా కూడా మనకి ఈ ఆఫర్లో. సో టోటల్ ఎన్ని పీసెస్ ఉన్నాయి ma'am సేల్కి?
two thousand pieces available ma'am.
two Thousand pieces ఉన్నాయండి. ఏదో సింపుల్గా పెట్టిన ఆఫర్ అయితే కాదు.
Yeah, <laughs>
so next ఇంకో డిజైన్ చూద్దాము. Okay, Yeah, nice ఉందండి.
heavy work. ఇది peplum style ma'am, batik print.
Okay, yeah, okay
అన్నిటికీ స్లీవ్స్ అవైలబుల్ మ్యామ్. ఇది మాత్రం sleeveless.
okay, spaghetti style వచ్చింది.
Yeah,
కాటన్, ఇది pure cotton లోపల.
cotton batik print.
Wow, ఇంక ఇలాంటివి అయితే చాలా హ్యాండ్లూమ్ sarees కి నప్పుతాయండి.
Yeah, స్లీవ్స్ ఉన్నాయి మ్యామ్.
sleeves ఉన్నాయి వీటికి కూడా. మామూలుగా అయితే వీటి రేట్లు ఎట్లుంటాయి మ్యామ్ రీటైల్లో ఇలాంటివి? కానీ ఇప్పుడు మనం చూపించేవన్నీ above five hundred.
అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ మ్యామ్. అన్ని above five hundred to twelve hundred ఉంటాయి మ్యామ్.
అవి మనకి సెవెన్ నైంటీ నైన్లో త్రీ బ్లౌజెస్ పెట్టాం.
త్రీ బ్లౌజెస్ ఇస్తున్నాం.
ఓకే, మంచి రౌండ్ షేప్ నెక్ తీసుకున్నారు.
High neck with round,
మన దగ్గర చాలా చీరలు ఉన్నాయి. ఇది చూడండి, Collar పెప్లము super ఉందండి.
high neck with peplum.
ఒక్కొక్కటి మనకి సెవెన్ నైంటీ నైన్ పెట్టినా కొంటారు. మంచి డిజైన్స్. ఈ డిజైన్లో కలర్స్ ఉంటాయా ma'am?
Yeah, అన్నిట్లో designs available ma'am.
Okay okay, so cotton అండి. ఓకే, ఇది సీక్వెన్స్ అండి.
సీక్వెన్స్లో
Sequence three by four sleeves, మొత్తం సీక్వెన్స్. ఇది imported net material ఉంటుంది.
yeah, imported net ma'am.
Yeah, బాగుంటుందండి. మనం రీటైల్గా తీసుకుంటున్నాం కాబట్టి the best price.
Thread work ma'am.
Okay,
దీంట్లో కూడా అన్నిట్లో హ్యాండ్స్ అవైలబుల్.
సో అమ్మవారి టెంపుల్కి కూడా ఫ్లోటింగ్ పెరిగిద్దేమో అండి.
యా,
మన బ్లౌజులు కొనడానికి వచ్చి కొని వెళ్తూ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. టెంపుల్ సూపర్ ఉంది.
బోట్ నెక్
ఇది కూడా స్లీవ్స్ ఉంటాయా?
ఉంటాయి మ్యామ్, ప్రతి దానికి ఉంటాయి.
డబల్
స్లీవ్స్ లేదానికి నేను డిస్కస్ చెప్తాను.
చెప్తారు. ఓకే, జస్ట్ టెంపుల్ ఆనుకొని ఉంటుంది వెనుక వైపున temple.
కాటన్ లో printed cotton. Yeah, temple building ma'am.
Okay, nice one అండి. చాలా బెస్ట్ ఎవర్ ఆఫర్ అండి నిజానికి ఇంత తక్కువ prices.
Sleeveless ma'am.
Wow, spaghetti style ఎంత బాగుందో డిజైనర్ లాగా.
Yeah
బ్యాక్ కూడా వచ్చింది వర్క్ అయితే. సో ఈ డిజైన్లో ఇంకా కలర్స్ ఉంటాయా?
యా ఉన్నాయి మ్యామ్, అన్నిట్లో ఆల్మోస్ట్ కలర్స్ అవైలబుల్ మ్యామ్.
సో ఇదేంటంటే ఇది కూడా కాటన్ లైనింగ్ అండి. ఎంత క్వాలిటీ ఉందో మీరు చూడొచ్చు. సో పట్టు sarees కూడా మ్యాచ్ అయ్యేటట్టు ఇలాంటివి కూడా ఉన్నాయి.
పట్టు sarees కి చాలా మంచి మ్యాచ్ అయిపోతాయి మ్యామ్.
ఇలా మంచి కలర్స్. అంటే దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయా మ్యామ్?
యా, అన్ని అన్ని డిజైన్స్ లో కలర్స్ అవైలబుల్ ma'am.
అసలు ఎందుకని పెట్టారు పెడతారు మీరు ఈ ఆఫర్ నాకు?
All కస్టమర్స్ హ్యాపీ.
అంతేనా? మీ షాప్ గురించి తెలియాలి, తర్వాత ఆఫర్ లేనప్పుడు కూడా రావాలి quality చూసి.
Yeah, customer satisfy. Yeah yeah
నిజంగా క్వాలిటీ మాత్రం నిజంగా సూపర్ ఉంది. చూడండి ఎంత మంచి కాటన్ మెటీరియల్ ఇచ్చారు. మనకి పెద్ద షాప్స్లో అయితే ఇదే థౌజండ్ ప్లస్ అమ్ముతారండి, అట్లుంది. ఓకే,
అండ్ మాది ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ మ్యామ్, మాది ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి.
ఓ సూపర్, అందుకోసం అనమాట మెయిన్గా. సో ఎస్పెషల్లీ మన ఛానల్ వ్యూవర్స్ కోసం ఇస్తున్నారు. We are so happy అండి. Thank you so much for that. Wow, ఈ డిజైన్ కూడా బాగుంది ఇలా. యా, నైస్ అండి, బాగుంది. మెటీరియల్ క్వాలిటీ కూడా బాగున్నాయండి. అస్సలు రిగ్రెట్ అవ్వరు మీరు, ఆఫ్లైనే కదా.
క్రే క్రేప్ మెటీరియల్లో collar with butterfly hands.
చాలా స్టైలిష్ ఉంది, ఎంత బాగుందో. సైజ్ ఇట్లా నా సైజ్ వాళ్ళకందరికీ వచ్చేస్తుంది అండి ఇది.
యా వచ్చేస్తుంది మ్యామ్.
Nice one. ఇందులో కలర్స్ ఉంటాయా ఈ డిజైన్లో?
యా ఉన్నాయి మ్యామ్, కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది లాంగ్ పెప్లం విత్ స్లీవ్లెస్.
ఓహో, ఓకే. సో క్రియేటివిటీని బట్టి దీన్ని ఎలా అయినా వాడచ్చు.
యా, జీన్స్ కి యూస్ చేయొచ్చు.
యా, ఒక నైట్ కాక్టైల్ పార్టీ డ్రెస్ లాగా వాడచ్చు.
యా,
ఓకే,
థ్రెడ్ వర్క్ లో, ఫ్యాన్సీలో thread work, sequence,
okay
అన్నిట్లో colours available.
okay
Ikat cotton
okay, nice one, బాగుంది డిజైన్.
hands available.
ఇందులో ఇందాక కొన్ని కలర్స్ చూసాం కదా.
Yeah, colours చూపించాం కదా అందులో జిమిచు.
జిమ్మిచూ మ్యాక్సిమం వాటికి ప్యాడ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
యా ఉంటాయి ma'am, pads with pads తీసేయొచ్చు, ప్యాడ్స్ రిమూవ్ చేయొచ్చు కావాలంటే.
batik cotton అండి. ఎస్,
Batik cotton
okay
plain.
Okay. ప్లెయిన్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయా?
యా ఉన్నాయి ma'am.
Soft cotton style material కదా,
Soft cotton
real మిరర్స్తో వచ్చింది.
mirror work
north Indians బాగా లైక్ చేస్తారు ఈ డిజైన్స్. ఇది బనారసీలో.
బనారస్లో.
ఓకే ఓకే,
High boat neck.
Okay, raw silk మీద వెల్వెట్. వెల్వెట్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిందండి.
వెల్వెట్ లో ఫుల్ హ్యాండ్స్. యా, వెల్వెట్ లో full hands.
Okay, seven ninety నైన్కి త్రీ బ్లౌజెస్. వావ్, బాగుంది. But only for offline customers అండి. We are so sorry for the online viewers.
Yeah, for only for four days.
అంటే వాళ్ళు ఎవరైనా మీరు మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ వాళ్ళని పంపించండి, ఇక్కడ విజిట్ చేసి తీసుకోమని చెప్పండి. ఎందుకంటే ఫోర్ డేసే కదా, లిమిటెడ్ స్టాఫ్ తోటి ఆన్లైన్ డీల్ చేయలేరండి కదా షాప్స్. ఓకే, నైస్ నైస్, చాలా బాగుంది. పట్టు దానికి వాడచ్చు. ఇప్పుడు టిష్యూ sarees అవి వస్తున్నాయి కదండి, చా ఈ కలర్ చూ
అవునండి, ప్లెయిన్ టిష్యూ sarees వస్తున్నాయి కదా, దానికి కాంట్రాస్ట్ are
ముందు బ్లౌజులు కొనుక్కొని ఇక్కడ ఫ్యాబ్రిక్ షాపులు ఉంటాయండి, మంచిగా వీటికి మ్యాచింగ్ sarees కొనుక్కొని పోవచ్చు మీరు. Nice one. Okay, yes ma'am.
Plain లో puff hands, frills puff hands plain లో.
Okay okay
Banaras
okay. So మొత్తం చికెన్ కర్రీ వర్క్ అండి. Okay
thread work ma'am, thread work with sequence,
okay
fancy work blouse V neck లో,
okay. సో ఇదేంటంటే మనకి chinon chinon material వచ్చింది.
multi purpose, multi colour chinon material లో సీక్వెన్స్ వర్క్, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు మ్యామ్ ఇది.
అవునండి, చాలా ఫ్యాన్సీగా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది కూడా చినాన్ మెటీరియల్లోనే. ఇప్పుడు ఈ ఈ ఫ్యాబ్రిక్ మనకి చీరల్లో కూడా దొరుకుతుందండి, చాలా బాగుంది. ఓకే, ఇదేంటంటే అగైన్ హెవీ వర్క్లో స్టార్టింగ్లో చూసిన డిజైన్.
హెవీ వర్క్ లో. యా, ఇది ఒక వేరే కలర్ మ్యామ్.
ఓకే, సో ఇదేంటంటే హాల్టర్ నెక్.
యా,
ఓ సూపర్ అండి,
ఇది ఆల్టర్నేట్
బాగుంది. అంటే ఇట్లా ఫ్యాన్సీ డిజైనర్ కూడా ఉన్నాయి. ఓకే, అండ్ ఇది రా సిల్క్ మెటీరియల్ మీద వర్క్ తోటి.
రా సిల్క్ మీద కాలర్ కాలర్ ప్యాటర్న్.
ఎస్, ఓకే, ఇది కూడా బనారస్ లాగా వచ్చింది. ఓకే అండి,
అన్నిట్లో colours available ma'am, colours available. Hands material ఉంటాయి ప్రతి దానికి.
జార్జెట్ అండి, జార్జెట్ మీద thread and sequence.
జార్ thread work, georgette మీద హెవీ థ్రెడ్ వర్క్.
ఓకే
ఇది cotton silk, printed cotton silk మీద heavy work blouse ma'am.
okay okay అండి, ఇది కూడా frill design అండి.
Frill design,
okay, ఇలా వస్తుంది. బాగుంది. టిష్యూ మెటీరియల్ అండి.
tissue raw silk
okay,
ఇక్కత్లో madam ఇది.
సూపర్ ఉంది ఇది material.
Sorry, Kalamkari print, Kalamkari print మీద వర్క్.
yeah, Kalamkari ఇది కొంచెం పట్టు స్టైల్ లాగా వస్తుంది మెటీరియల్, బాగుంటుంది. స్లీవ్స్ ఉంటాయి కదా, బాగుంది.
యా, స్లీవ్స్ ప్రతి దానికి అవైలబుల్ మ్యామ్. స్లీవ్స్ ఏవైతే లేవో నేను మెన్షన్ చేస్తున్నాను.
యా, ఓకే అండి, ఇది రా సిల్క్ మీద వర్క్ వచ్చింది.
Work blouse only simple and neck design.
Yes,
Neck neck వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది.
సో ప్రతిదానికి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి విజిట్ చేసినప్పుడు.
యా, ప్రతి దానికి కలర్ ఆప్షన్.
ఇలా మనకి ఇలా బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. టూ థౌజండ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి. అంటే డిజైన్స్ వరకు మాక్సిమం ఇవే ఉంటాయా మ్యామ్?
ఇవే ఉంటాయి మ్యామ్.
ఇంకా డిజైన్స్ అయితే ఇవే, ఇంకా కలర్స్ ఉంటాయి వీటిల్లో.
యా, కలర్స్ ఉంటాయి.
ఓకే, సో అగైన్ ఇందులో మనకి chicken curry jumbo.
ఇది forty plus size, jumbo size, forty plus size, forty two to forty six adjustable size ma'am. ఇది
Okay, so plus sizes వారికి ఇది బాగుంటాయి.
ప్లస్ సైజెస్కి ఓన్లీ ఇవే డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
దీంట్లో కూడా hands available ma'am with elbow.
okay, so దీనికి కూడా మనకి కాటన్ లైనింగ్ అది ఇచ్చారండి.
Yeah, అన్నిటికీ అన్ని విత్ లైనింగే మ్యామ్.
క్వాలిటీ ఉందండి మెటీరియల్కి చాలా. చూడండి లైనింగ్ కూడా పిచ్చిగా లేదు. మీరు ఎలాగో విజిట్ చేస్తే తీసుకోవాలి కాబట్టి మీరైతే వస్తే అసలు రిగ్రెట్ అవ్వరండి. అంటే ఒక్కొక్కరు మూడు నాలుగు సెట్లు అయితే కొంటారు.
Yeah sure ma'am.
అవును, వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్టింగ్ కోసం కూడా కొనేస్తారు పనిలో పని.
<laughs> Yeah, తీసేసుకుంటారు
బాగుంది. ఓకే
విత్ హ్యాండ్స్. అన్ని డిజైన్స్ లో colours available madam.
Okay, అంటే టూ సిక్స్టీ రూపీస్ అలా పడుతుంది, టూ సిక్స్టీ ఫైవ్ అలా ఒక్కొక్క బ్లౌజ్ అంతే కదా?
అప్రాక్స్
యా, కానీ చాలా బాగున్నాయండి. మెటీరియల్ క్వాలిటీ బాగుంది ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఆఫ్లైన్ షాపింగ్ ఇక్కడ చేస్తారు ఈ సికింద్రాబాద్ షాపింగ్ ఏరియాలో కాబట్టి క్వాలిటీ వెరైటీసే. బట్ ఆఫర్ మనకి five five years four years అమ్మా, ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా యానివర్సరీ సేల్లో మనకి ఇంత మంచి వెరైటీస్ పెట్టారండి.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది ma'am.
ఇవి ప్లస్ సైజెస్ కూడా మనకి సెవెన్ నైంటీ నైన్లో three blouses.
Three blouses seven ninety nine three blouses.
Okay, designs ఇవే ఉంటాయి. ఈచ్ డిజైన్లో కలర్స్ అయితే available ఉంటాయండి.
Colours available ma'am.
So ఈ వీడియో చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో మీరు ఈ నాలుగు రోజులు మనకి sixteenth August sixteenth August seventeenth eighteenth and nineteenth ఈ ఫోర్ డేస్ మీరు ఈ షాప్ని Ayyappa Textiles షాప్ని విజిట్ చేసి తీసుకోండి.
Nineteenth.
మహంకాళి అమ్మవారి టెంపుల్ బిల్డింగే జస్ట్ వెనక వైపున, ఇటైతే అమ్మవారు అంటారేమో కదా.
Yeah.
సో విజిట్ చేశారంటే ఈ బ్లౌజెస్ కొనుక్కొని అమ్మవారిని పూజ అది చూసుకొని వెళ్ళిపోవచ్చు. Thank you for watching guys.